ఓకేనా? సో దీని పరంగా వాళ్ళ ఆవిడనే పట్టించారని చెప్పేసి అంటున్నారు. అంటే ఎందుకని చెప్పేసి ఇలా భార్య భర్తల మధ్యలో గొడవ తగదాల వల్ల పట్టించారంటారా, లేకుంటే ఏంటి?
భార్యాభర్తల మధ్య కొందరు గొడవ పెడతారు. ఆమె పట్టించిందో పట్టిలేదో మనకైతే తెలియదు. ఆమె పేరైతే తీసుకొస్తారు, ఆమె అయితే బయటికి రాలేదు. అందుకని ఆమె పక్కన పెడదాం, ఫ్యామిలీని ఎందుకు బయటికి లాగటం పాపం, ఆమె పక్కన పెడదాం. ఇప్పుడు ఆయన చెప్పిండుగా ibomma రవి ముందే చెప్పిండు కదా, నేను ఎంచుకున్న మార్గం తప్పే కానీ నేను చేసేది మంచి పనే అని చెప్పింది. ఇప్పుడు మనం బయట ఉండే వాళ్ళకి కూడా కానొస్తుంది కదా అది మంచి పనే అని. ఇప్పుడు డబ్బున్నోడు పోతాడు, డబ్బున్నోడు పది మందే ఉన్నారు, డబ్బు లేని వాళ్ళు తొంభై మంది ఉన్నారు. మరి తొంభై మంది మీరు వేలు వేలు టికెట్ల రేట్లు పెంచి హౌస్ దాంట్లో పోయిన తర్వాత సినిమా చూసేటప్పుడు మరి పాప్కార్న్ కొనుక్కోవాలన్నా, సమోసా కొనుక్కోవాలన్నా, వందలు వందలు కూల్ డ్రింక్స్ కొనుక్కోవాలన్నా వందలు వందలు పెంచితే మరి సగటు మధ్యతరగతి మనిషి ఎట్ట చూస్తారు ఇవి కొనుక్కొని? మేము సినిమా పోయింది తప్పదు, సినిమా చూడాలి. ఆ సినిమా చూస్తే మళ్ళీ తినాలా ఇంటర్వెల్కి. ఆ బయట కొనుక్కొచ్చడానికి రూల్ లేదు, బయట నుంచి తెచ్చుకుందామా బ్యాగ్లో పెట్టుకున్నా అంటే ఒప్పుకోరు. మరి లోపలనేమో అంత రేట్లు ఉంటాయి, మరి దాని గురించి ఎవరు మాట్లాడరే? ఇప్పుడు ibomma రవి పెద్ద టెర్రరిస్ట్ అని పట్టుకొచ్చి వేసారు. ఇప్పుడు గవర్నమెంట్కి సవాల్ వేసడం తప్పే. మన సత్యనారాయణ సార్ని అస్సలు నేను తప్పట్ను, ఎందుకంటే నాకు ఆయన ఇష్టం, ఆయన నీతిగా చేస్తున్నాడు కాబట్టి. అందుకని ఇట్టనే దొరకని దొంగలు కూడా చాలా మంది ఉండరు దోసుకునే వాళ్ళు, వాళ్ళు కూడా పట్టుకుంటే బాగా నా కోరిక సత్యనారాయణ సార్కి నేను చెబుతున్నా. అయితే ఇప్పుడు మరి ఇంత రేట్లు పెడతారు కదా, దాని గురించి కూడా మాట్లాడచ్చు కదా. మరి సినిమాకి అంత రేట్లు పెట్టి మేము కోట్లు కోట్లు మేము నష్టపోతున్నామంటే ఎవరు పెట్టుకోమంటారు నేను అంతంత కోట్లు? ఇరవై ఏళ్ళ కింద మరి కృష్ణ సూపర్ స్టార్ కృష్ణ, మరి శోభన్ బాబు గారు, నాగేశ్వరరావు గారు, ఎన్టీఆర్ గారు, చిరంజీవి గారు, నాగార్జున గారు, వీళ్ళందరూ తీసిన వాళ్ళే అప్పట్లో, వెంకటేష్ గారు, వీళ్ళందరూ ఆ సినిమాలు ఎట్టాడిని ఒక్కొక్కరు కాసిన సినిమాలు తీసారా, రెండు వందలు మూడు వందల సినిమాలు అట్టా తీశారు. ఒక్కొక్క సినిమాలో ఆరు పాటలు ఉన్నాయి. కుటుంబ పరంగా అందరం పోయి చూడొచ్చు. అప్పుడు టికెట్లు తక్కువే, అన్నీ బాగుండేవి, కుటుంబ అనుబంధాలు ఉన్నాయి. ఇప్పుడు సినిమాలు అసలు ఏమైనా ఉంటేనే యూత్ని జడగొడటానికి కాకపోతే ఒక పాట పెడతారు లింగులు ఇటుకుమని, ఇంత పేలిక పెడతారు, ఏం మెసేజ్ ఇస్తారు? దానికోసం సత్యనారాయణ సార్ మీరు ఖచ్చితంగా నిర్ణయం తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను. నేనైతే డిమాండ్ చేస్తాను. నేను ఈ సినిమాలు తీసేవాళ్ళు కోట్లు కోట్లు పెట్టి సినిమాలు చేస్తారు, ఈయన చేయటం తప్పే తప్పే. మళ్ళీ దాని పరంగా కూడా మీరు చర్య తీసుకోవాలా. ఆ ఆడ మనిషిని ఆట బొమ్మకు పెట్టి యూత్ని జడగొడతారు మరి దానివల్ల యూత్ చెడిపోతున్నారు కదా. ఇప్పుడు ఆ ఎంత పేలిక కోసం వాళ్ళు పిచ్చి కుక్కలు ఎంబడబడి చూస్తున్నారు అనమాట. వెయ్యి రూపాయలు ఇక్కడ పెట్టే సరే ఇంట్లో తినటానికి లేకపోయినా తల్లిదండ్రులు మేము తగాదు పెట్టుకొని, ఒకళ్ళ పెళ్ళం వస్తే పెళ్ళం మేము తగాదు పెట్టుకొని తీసుకొని పోతాను. మా హీరో సినిమా వస్తుంది, మా హీరో సినిమా వస్తుంది. మరి ఏ హీరో అయింది దీని గురించి ఆలోచిస్తారా? మీరైతే కోట్లు కోట్లు తీసుకుంటారు కానీ ఇన్నాళ్ళు హీరోలకి ఎంత ఉందా? దాని పరంగా కూడా ఆలోచించాలి కదా.
ఇప్పుడు గెలిపోతే మీకే కోట్లు కోట్లు వస్తాయి, మరి మాకు రావు కదా, మా నుంచేగా మీరు కూడా దోసుకునేది. దాని గురించి మాట్లాడాలి కదా, అది ఎవరు మాట్లాడరు.
ఇప్పుడు ఆయన దొరికినంత మాత్రాన టికెట్ రేట్ల గురించి ఎటువంటి మార్పులు అనేవి ఉండవు కదా అక్క.
మారదు టికెట్లు రేటు. ఇప్పుడు ఎప్పుడైనా ఉండోడు ఉండో ఉన్నట్టే ఉంటాడు, లేనోడు లేని కిందనే ఉంటాడు. ఇప్పుడు ఒక రాజకీయ నాయకుడు అతడు ఓట్లు వేయించుకోవడానికి ఏం చెబుతుడు? బడుగు బలహీన వర్గాల కోసం నేను వస్తున్నా, వాళ్ళని లేపుతాడని చెబుతుడు, అంటాడు, ఓటు వేయించుకుంటాడు. తర్వాత వాడు ఏడున్నోడు ఆన్నే ఉంటాడు. ఏ నాయకుడు అని లేపిండా ఆలోచించండి. ఏడ ఏడున్న పేదోడు ఆన్నే ఉండు. కానీ ఆ యూత్కి ఏమన్నా న్యాయం జరుగుతుందా? చదువుకున్న వాళ్ళకి ఏమన్నా జాబులు విచ్చలవిడిగా వత్తనే? ఇప్పుడు ఒక యూత్, ఇప్పుడు ఒక స్టూడెంట్ ఉంటారు, చదువుకోవాలనుకుంటారు, డబ్బులు పెట్టలేని వాళ్ళు ఉంటారు. ఆడేమన్నా ఫీజు రిమెంట్ తగ్గుతుందా? లచ్చలు లచ్చలు పెట్టాలిగా. వాడు కష్టపడి చదువుకుంటాడు, చదువుకుంటే వాడికి ఏమన్నా కష్టం చూసి జాబ్ ఇస్తానరా? మళ్ళీ లచ్చలు లచ్చలు లంచం ఇవ్వాలి. లంచం లేనిది ఎవరు చేస్తున్నారు? ఎవరు చేయట్లేదు. వాటి గురించి కూడా మాట్లాడాలి కదా, దీని గురించి మాట్లాడినప్పుడు. అది నేను కోరుకునేది. ibomma రవిని పట్టుకోరు కరెక్ట్ ఆయన చేసే తప్పని మీరు మీరు చెప్పడం కదా, ఆయనే చెప్పిండు ఫస్ట్. కానీ ఆయన ఆ సినిమా చూపించడం వల్ల, ఆ ప్రైజ్ సినిమా చూపించడం వల్ల చాలా మందికి చాలా మందికి న్యాయమే జరిగింది. ఎందుకంటే టికెట్ పెట్టి కొనకపోయి చూసేవాళ్ళు లేరు. ఎందుకంటే మీరు విపరీతమైన రేట్లు, ఒక ఐటమ్ సాంగ్ పెడితే ఆమెకు కోటి రెండు కోట్లు ఇస్తారు, ఏంటికి ఇస్తారా? మీ కింద ఒక్కొక్క సినిమా తీయాలంటే మీ కింద సన్నకారు వాళ్ళు ఎంతమంది పని చేస్తే మీ సినిమా హిట్ అవుతుందో. వాళ్ళకి ఏమైనా రేట్లు పెంచుతారా? నేను జూనియర్కి పోయి చూసిన, వాళ్ళ పేర్లు నాకు చెప్పరాదు, కానీ ఇప్పుడు లైట్ మ్యాన్ వాళ్ళు ఉంటారు, చిన్న చిన్న వాళ్ళు, వాళ్ళ అందరి పేర్లు నాకు చెప్పరాదు. వాళ్ళ కింద ఉండేవాళ్ళు ఎంత కష్టపడుతున్నాయా మీకు తెలియదు. వాళ్ళకి ఏమైనా జీతాలు పెంచుతారా? వాళ్ళకి ఏమైనా రేట్లు పెంచిస్తారా? వాళ్ళకి ఇయ్యరు. ఒక సినిమా గెలిస్తే మీరు దోచుకుంటారు. ఒక హీరోకి అయితే గెలిచినా గెలవకపోయినా కూడా కోటి కోటి ఇస్తారు, కోట్లు కోట్లే ఇస్తారు. మరి ఇవన్నీ కూడా ఆలోచించాలి కదా. మీరు కూడా అవన్నీ తగ్గించుకుంటే ఈ ఐబొమ్మని ఎంకరేజ్మెంట్ చేయం మేము.
అంటే ఇదే విషయం
దయచేసి మేము నేనైతే నిజమే నిజమే చెప్తున్నా, మీకు నచ్చినా నచ్చకపోయినా మీకు రోగం పుట్టాయి.
రవి గారు అనే వాళ్ళ తండ్రి ఎవరైతే ఉన్నారో ప్రెస్ ముందు వచ్చి ఈ లోన్ కూడా, అది ఇల్లు అనేది కూడా లోన్ పైనే ఉంది, అండ్ వాళ్ళ కొడుకు అకౌంట్లో ఇంత ఇయ్యలేదు, అండ్ మూడు కోట్లు ఉందన్న విషయం కూడా తెలియదంట వాళ్ళ తండ్రికి.
తండ్రికి రూపాయి కూడా ఇయ్యలేదంట ఆయన, ఇంత సంపాదించినా కూడా పట్టించుకోలేదంట.
ఈ మాట చెప్తున్నారు. మరి నిజంగా వాస్తవం?
న్యాయం చూసుకుంటది, ఆయనకి శిక్ష పడాల్సిందే అని చెప్పి, తప్పు చేస్తే శిక్ష పడాల్సిందే అని చెప్పి వాళ్ళ నాన్న మాట్లాడారు.
ఇప్పుడు ఒక ఫ్యామిలీలో ఉంటాయి సమస్యలు, బయటకు చెప్పుకోలేరు. ఒక తండ్రి కొడుకు మధ్య జరిగేది, ఒక భర్త భార్య మధ్య జరిగేది బయటకు వస్తే ఫ్యామిలీ పరువు బాధ్యతని ఒక్కొక్కరు చెప్పలేరు. సమస్యలు చాలా ఉంటాయి, అవి మనం అర్థం చేసుకోవాలి. వాళ్ళ నాన్న చెప్పేది మాత్రం పరిగణలో తీసుకోవద్దు. అది
అంటే ఇన్నేళ్ళు వచ్చినా కూడా కనీసం ఒక్కసారి కూడా ఎలా ఉన్నావు ఏంటి అనేది పట్టించుకోలేదు అని చెప్పి మాట్లాడారు.
ఒక్కొక్కరు మూర్ఖులు ఉన్నారమ్మా, ఇంకా ఉన్నారు చెప్పుకోలేము. దయచేసి ఒక్కొక్కరు బాధ్యత బంధానికి వీరు బాధ్యత తీసుకోరు. అట్టాటి మొగులు చాలా మంది ఉన్నారు ప్రపంచం మీద.
మరి ఇంక అట్టోళ్ళు ఉన్నప్పుడు ఏం చేస్తాం?
సామాన్యులు అందరూ ఆ రవిని మెచ్చుకుంటున్నారు మేడం, సినీ ఫీల్డ్ వాళ్ళు తప్ప.
నేను కూడా మెచ్చుకుంటున్నా, నేను కూడా మెచ్చుకుంటున్నా రవిని.
మరి కరెక్టేనా అంటారా? ఉమ్.
ఎందుకంటే సినీ ఫీల్డ్ వాళ్ళు మెచ్చుకునేది ఏమిటికి, ఆయన అనేది ఎందుకు? ఇప్పుడు ఒక ఆయన చెబుతుండు ఏంది మీ ఆధార్ కార్డు కూడా లింక్ చేసుకునేవాడు రాజమౌళి అయినా చెబుతుండు, దానివల్ల కూడా క్రిమినల్కు పోతున్నది, మీ ప్రాణం మీద మీకు భయం లేదా అని అంటాడు. అది చెప్పండి. అది చేసినప్పుడు మీరు అందరం కలిసి చేద్దాం. కానీ ibomma ఇది చేస్తున్నాం మాకు నష్టం వస్తుందని చెబితే మాత్రం మేము ఒప్పుకోం. ఎందుకంటే మీరు రేట్లు తగ్గియండి. రాజమౌళి అన్న నువ్వు సినిమా తీస్తే ఎట్లుంటుంది? మూడేళ్ళకి ఒక సినిమా తీసినా కూడా ఒక ఆయన మనిషి విలువ ఎట్ట చెబుతావు నువ్వు? ఇప్పుడు ఒక ఆయన సినిమా తెస్తాడు, ఏమన్నా దాంట్లో ఉప్పు ఉపకారం ఉంటుందా? ఒక్క పాట పెడతాడు, ఏమన్నా ఉపయోగం ఉంటుందా? ఒక ఆడదాన్ని ఎట్ట పెడుతుండు? ఆట బొమ్మకు పెడుతుండు. అందుకని దయచేసి నేను రవి తప్పన్ను. దయచేసి మీరు ఇవన్నీ మారండి. మీరు ఇవన్నీ మారితే మేము కూడా రవి రవి చేసిన తప్పు అని మేము సపోర్ట్ చేస్తాం. అప్పుడు పైరేసీ ఆగుద్ది. అప్పుడు దాకా పైరేసి ఇప్పుడు ఈ రవిని పట్టుకోరు, ఇంకొక రవి రాడా రాడా? ప్రజలకు అందిస్తాడు. ప్రజలకు సేవ చేయాలనుకున్నాడు, ఏ రకంగానే సేవ చేస్తాడు.
ఓకే మేడం, అట్లాగే సైబర్లని బాగా పెరిగిపోతున్నాయి. మరి గవర్నమెంట్ రవిని ఉపయోగించుకుంటే మంచిదని చాలా మంది పెద్దలు అంటున్నారు. గవర్నమెంట్ ఉపయోగించుకునిద్దా, అతనికి శిక్ష వేసిద్ది అంటారా?
ఉపయోగించుకోవాలి. శిక్ష చేస్తే మాత్రం నేను ఒప్పుకొని చెబుతున్నా. మంచి పనే చేసిండుగా, అంత టాలెంట్ ఉందని అంటే మంచి పనికి ఉపయోగించండి మీరు చెప్పి. ఇప్పుడు రవి మీద ఎట్ట ఎంత యాక్షన్ తీసుకున్నారో అది తప్పే అని మీరు అంటారు, మేము అంటారు. మీకు సా మీకు సవాల్ వేసటం కూడా తప్పే. ఆయన రవి గారు కూడా ఒప్పుకుండు కదా, అదంతా తప్పే తప్పే. కానీ ఆయన దేని వల్ల చేసిండు ఆ ibomma చెప్పిండు కదా, మరి అవన్నీ కూడా మీరు ఆపేయాలి. నిజాతి ఉంటే అవి కూడా ఆపేయాలి, అవన్నీ తగ్గియాలి. యూత్ని కాపాడాలా మీరు? మీ మీ చేతుల్లో లేదా? మీకు లేదా బాధ్యత? గవర్నమెంట్కి నేను అడుగుతున్నా, సజ్జనార్ సార్నే నేను అడుగుతున్నా, సార్ మీరంటే నాకు చాలా ఇష్టం, మీకు లేదా బాధ్యత యూత్ బాగుండాలని? మరి యూత్ దీనివల్ల చెడిపోతారు. రేట్లు ఇచ్చలు విడిగా ఇంట్లో తల్లి మాట ఇంట్లో తండ్రి మాటలు ఇంట్లో మా హీరో గెలవాలి మా హీరో గెలవాలని చెప్పి డబ్బులు లేకపోయినా కూడా పది వందలు రెండు వేలు జేబులు వేసుకొని పోతారు సార్. మరి మరి మీరు అవి తగ్గిరా? రేపు సినిమా ఒక సినిమాకి వెళ్తే ఆయన కోట్లు కోట్లు ఉంటాయి, హీరో కోట్లు కోట్లు ఉంటాయి. మరి ఈ రెండు వేలు మూడు వేలు ఖర్చు పెట్టుకొని పోయినాడు పరిస్థితి ఏంది? వాడు ఎప్పుడు రోడ్డు మీద ఉండాలా? అందుకని దయచేసి అవి కూడా తగ్గియాలని నేను కోరుకుంటున్నాను. నాతో పాటు అందరు డిమాండ్ చేయండి. అది.
ఓకేనా?